Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను Bakery style Badam biscuits ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ టైం నేను ట్రై చేసేటప్పుడు ఎలా వస్తాయో అనుకున్నాను, కానీ టేస్ట్ మాత్రం అచ్చం బేకరీలో వాటిల్లాగా చాలా బాగా వచ్చాయి. చేసుకోవటం కూడా చాలా ఈజీ బాదం బిస్కెట్స్ రెసిపీ. మనం సింపుల్గా తక్కువ ఖర్చుతో ఈజీగా ఈ బాదం బిస్కెట్స్ ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దాము. ఈ బాదం స్టిక్స్ కోసము యాభై గ్రాములు షుగర్, పౌడర్డ్ షుగర్ తీసుకోవాలి. నూట నలభై గ్రాములు మైదాకు తీసుకోవాలి. వన్ ఫోర్త్ కప్పు బాదాంని సన్నగా కట్ చేసుకోవాలి. లేదు అంటే చాపర్లో వేసుకుని చాప్ చేసుకున్న మనకి సన్నగా వస్తాయి. మరీ పౌడర్ చెయ్యొద్దు, చిన్న చిన్న ముక్కలు ఉంటే బాగుంటుంది. వంద గ్రాములు రూమ్ టెంపరేచర్ బటర్ తీసుకోవాలి. మనం ఫస్ట్ బటర్ని బాగా బీట్ చేసుకోవాలండి. ఒక బౌల్లోకి రూమ్ టెంపరేచర్ బటర్ తీసుకుని బటరు షుగరు బీట్ చేసుకుందాం ముందు. బటర్ మాత్రం ఎప్పుడైనా బేకింగ్కి యూస్ చేసేటప్పుడు రూమ్ టెంపరేచర్ బటరే యూస్ చేయాలి. ఇలా బటర్ని ఫస్ట్ కొంచెం బీట్ చేసుకుని తర్వాత ఈ షుగర్ పౌడర్ ఉంది కదా, దీన్ని బ్యాచెస్లో మిక్స్ చేసుకుంటూ షుగరు బటరు కలర్ చేంజ్ అయ్యే వరకు, అంటే లైట్ ఎల్లో కలరు వచ్చే వరకు, పేల్గా వచ్చే వరకు మనం బీట్ చేసుకోవాలి. ఈ షుగరు బటరు ఎంత బాగా బీట్ చేసుకుంటే మనకి బాదాం స్టిక్స్ అంత క్రిస్పీగా వస్తాయి. Minimum five to ten minutes ఇదిగోండి ఇలాగా కలర్ వచ్చే వరకు మనం బీట్ చేసుకోవాలి బటర్ని షుగర్ని. ఇప్పుడు కొంచెంగా వెనిల్లా ఎసెన్స్ వేసుకుందాము. ఈ వెనిల్లా ఎసెన్స్ వేసుకుని మిక్స్ చేసుకున్నాక ఇందులోకి మైదా పిండిని బ్యాచెస్లో కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం కలుపుకుంటే మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మైదా పిండి మిగిలిపోయినా పర్వాలేదు, మీకు డో అనేది సాఫ్ట్గా ఉండే చపాతీ పిండి డో లాగా రావాలి. పిండిని కూడా మరీ ఎక్కువగా రుద్ది కలపద్దండి. చాప్ చేసుకున్న బాదాం కూడా వేసి మనం గులాబ్ జామ్ పిండికి ఎలా అయితే గనక పై పైన ఫింగర్స్తో కలుపుతామో అలా కలుపుకోవాలి. ఇలాగా పిండి అంతా వేసుకున్నాక దగ్గరగా మనం డోని తీసుకొస్తే చాలు. మరీ గట్టిగా నొక్కి ఎక్కువ కలపద్దు, ఎందుకంటే మనం బీట్ చేసుకున్న బటరు షుగరు అంతా మళ్ళీ గట్టిగా అయిపోయి మనకి బాదం బిస్కెట్స్ సరిగ్గా రావు. ఇలా అంతా దగ్గరికి తీసుకుని వచ్చి ఒక సాఫ్ట్ do form చేయండి. జస్ట్ ఇలా ఫింగర్స్తోనే దగ్గరికి కలుపుతూ మనం ఒక మెత్తని do form చేసుకోవాలి.
ఇదిగోండి, ఇలాగే సాఫ్ట్గా మెత్తగా ఉండాలి డో మాత్రం. మెయిన్ టెక్నికల్లా ఇది ఒక్కటేనండి. ఇదిగోండి, ఇలాగ సాఫ్ట్గా do form అయింది కదా. ఇప్పుడు దీన్ని మనము ఒక బటర్ పేపర్ తీసుకుని స్ప్రెడ్ చేసుకుందాము. మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ బటర్ పేపర్ మీద దీన్ని పెట్టి పైన క్లోజ్ చేసి మీరు ఫింగర్తో అయినా స్ప్రెడ్ చేయొచ్చు, లేదు అంటే కనుక ఒక చపాతీ కర్ర తీసుకుని వన్ ఇంచ్ వి విడ్త్ వచ్చే వరకు మనం అన్ని వైపులా స్ప్రెడ్ చేసుకోవాలి. నేనైతే ఈరోజు స్క్వేర్ షేప్ చేస్తున్నాను. అలా అయితే మనకి కట్ చేసుకోవడానికి బాదాం స్టిక్స్ ఈజీగా ఉంటాయి. ఇలాగా సైడ్స్ అన్నీ కూడా సర్దుకుంటూ మనం రెడీ చేసుకున్నాక పైన చాప్ చేసుకున్న బాదాం వేసి మళ్ళీ ఇంకొకసారి రోలింగ్ పిన్తో ఇలా ప్రెస్ చేసి ఈ డోని రెడీ చేసుకున్న దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి వన్ అవరు. కొంచెం గట్టి పడుతుంది. వన్ అవర్ తర్వాత తీసి అప్పుడు మనం బాదాం స్టిక్స్ కట్ చేసుకుంటే మనకి షేప్స్ కరెక్ట్గా వస్తాయి. నేను వన్ ఇంచ్ విడ్త్ అలాగే ఐదారు ఇంచులు పొడవు ఉండేటట్టు బాదాం స్టిక్స్ని కట్ చేసుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి పిండి వన్ అవర్ మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత వీటిని కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకున్నాక మనం రెడీ చేసి పెట్టుకున్న బేకింగ్ ట్రేలో ఎందులో అయితే మనం బేక్ చేయాలనుకుంటున్నామో దానికి ఒక బటర్ పేపర్ వేసి కింద వీటిని కొంచెం కొంచెం డిస్టెన్స్ పెడితే చాలు, మరీ ఎక్కువేం పొంగవియ్యి, మనమేం బేకింగ్ పౌడర్ వేయలేదు కదా, చాలా కొంచెంగానే పొంగుతాయి. కొంచెం దగ్గర దగ్గరగానే పెట్టి అన్నీ అరేంజ్ చేసుకుని ఇంతలో అవన్నీ ప్రీహీట్ చేసుకోవాలి. One eighty degrees ten minutes preheat చేసుకోవాలి అవన్నీ. ఇలా రెడీ చేసి పెట్టుకున్న బాదాం స్టిక్స్ని మనం ప్రీహీటెడ్ అవెన్లో పెట్టుకుని minimum twelve to fifteen minutes bake చేసుకోవాలి వన్ ఎయిటీ డిగ్రీస్లో. చుట్టూ light golden brown colour start అయితే కనుక అప్పుడు మీరు బేకింగ్ స్టాప్ చేసుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చెక్ చేసుకోండి. మరీ ఎక్కువ టైం ఉంచొద్దు, మాడిపోతాయి ఇవి, టేస్ట్ బాగోవు. బయటికి తీసాక రూమ్ టెంపరేచర్లో వన్ అవర్ వదిలేశాక అప్పుడు మీరు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. వన్ అవర్ తర్వాతే ఈ బాదాం స్టిక్స్ క్రిస్పీగా అవుతాయండి. అవెన్లోంచి తీసిన వెంటనే అయితే కనుక సాఫ్ట్గా ఉంటాయి. ఇదిగోండి, మన ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీ బాదాం స్టిక్స్ బేకరీ స్టైల్వి ఇంట్లోనే రెడీ అయిపోయాయి. చూసారా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.